నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
నిర్మల్ జిల్లా బైంసా పట్టణంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కమలా జిన్నింగ్ ఫ్యాక్టరీలో బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం అమలు చేసినందుకు ముందుగా సీఎం రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేసి అనంతరం కుబీర్ మరియు బాసర భైంసా తానూర్ మండలం నుండి బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలో చేరిన కుబీర్ మండలం పాల్సీ గ్రామ యువ నాయకుడు రవికుమార్ పురంశెట్టి గారు తన బలగంతో దాదాపు పద్దెనిమిది వందల నుండి రెండు వేల మంది వరకు ముధోల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే శ్రీ భోస్లే నారాయణరావు పటేల్ గారి నేతృత్వంలో చేరారు.
కాంగ్రెస్ పార్టీ
వెనకగలను అందరూ.
నారాయణ పటేల్ గారి నాయకత్వం, నారాయణ పటేల్ గారి నాయకత్వం అదేవిధంగా వర్ధిల్లాలి.
నా సైడ్ చూడన్నా, అన్న నా సైడ్ చూడన్నా, నా సైడ్ చూడన్నా.
ముఖ్య అతిథిగా వచ్చేసిన జిందాబాద్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఫోన్ రైట్
కూడా ప్రతి ఒక్కరూ నినాదాలతో సహకరించాలి. అలాగే నారాయణ పటేల్ గారు కూడా నేతృత్వానికి జయకొట్టాలని తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ
అన్న ప్రసాద్ కొంచెం వెనక. ఓకే.
ఇస్తారని హామీ ఇస్తున్నాం.
అందరూ దయచేసి కూర్చోవలసిందిగా కోరుతున్నా. కాంగ్రెస్ రేవంత్ రెడ్డి అభిమాని కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ అభిమానులు అందరూ.
అది ప్రజల దగ్గర న్యాయం ఉంది, సమాజంలో న్యాయం ఉంది. మాయి కూడా ఎక్కడైనా పొరపాటు జరిగితే మీరు కూడా మాతోటి రూమ్లో కూర్చున్నప్పుడు మనం ఇట్లా కాదు ఇట్లా చేయాలి, మీరు ఇక్కడ తప్పు చేస్తున్నారు, మేము తప్పకుండా సరిదిద్దుకుంటాం. దేవుడే అందరికీ సంతృప్తి పరచలేడు. మన ఐదేళ్ళు కూడా సమానం ఉండదు, ఒకటి చిన్న ఉంటుంది పెద్ద ఉంటుంది. అయితే ఎవరి తరం కూడా కాదు. పుర్రెకొక్క గుణం, ఒక్కడు ఓరు పుర్రె పెట్టుకుంటే ఆరు సంవత్సరాల కాలం వాళ్ళు నడుస్తారు. ఏదేమైనప్పటికీ ఈరోజు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన సోదరులందరికీ మనస్ఫూర్తిగా కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి స్వాగతిస్తూ, కొత్త పాత తేడా లేకుండా అందరికీ కలుపుకొని వెళ్ళాలని, ప్రజలకు ఎప్పటికప్పుడు అందుబాటులో ఉండాలని, ప్రజా సంక్షేమం కోసం పాటుపడాలని మీ అందరికీ మనస్ఫూర్తిగా నేను ఈ కార్యక్రమానికి వచ్చి విజయవంతం చేసినందుకు మనం మండలం నుంచి ఇంపార్టెంట్ ఇరవై ఇరవై మందికే పిలిచాం. కుబీర్ మండలం నుంచి కొంత ఎక్కువ మందిని పిలిచాం. ఒక్కొక్క గ్రామం నుంచి ఇద్దరు ముగ్గురు మన వాళ్ళు వచ్చారు. ఎందుకోసం అంటే ఈ మెసేజ్ పోవాలి, మనం ప్రజల కోసం చేయాలి. ఇప్పుడు మీటింగ్లు పెట్టుకునే సమయం కాదు. రైతులందరూ బాధలో ఉన్నారు. మనం మన ఏం చేయడద్దు, వాళ్ళ బాధ మనం గ్రహించి మనం అందరం అక్కడ మన అధికారం రంగమే ఉంది, వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చి రైతులకు ఆదుకునే విధంగా మనం ఒక మెసేజ్ ఇవ్వాలనే ఉద్దేశంతో మనం ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ ప్రెస్ మిత్రులందరూ కూడా భోజనం చేసి వెళ్ళాలని మీకు సభాముఖంగా తెలుపుతున్నాం. ఈరోజు రైతులు బాధ ఉంటే పూర్తి దేశం బాధలో ఉంటుంది కాబట్టి రైతుల కోసమే మేము ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. అదే మాదిరిగా ఈ అన్ని కార్యక్రమాలు కలిసి ఉంటాయని నిన్ననే బీసీ మన బిడ్డ పొన్నం ప్రభాకర్ గారు అన్ని పార్టీలకు రిక్వెస్ట్ చేసిండు. మనం గవర్నర్ దగ్గర హౌస్ మోడ్ ఏకగ్రీవంగా మనం తీర్మానం పట్టా అంటే బీజేపీ వాళ్ళు వాళ్ళు రాలేదు. ఏదో సాకుతో వాళ్ళు పక్కకు పెట్టి నిన్న తప్పించుకున్నారు. తప్పించుకున్నా ఏం కాదు, ఈ రోజు దేశంలోనే రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి మెచ్చుకుంటున్నారు, మీ కులగణన తీసుకొచ్చారని ప్రజెంటేషన్ మన కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో పెట్టడం జరిగింది. ఒక రోల్ మోడల్గా తీసుకోవడం జరిగింది. కాబట్టి పనిచేసే వాళ్ళకు ప్రజలు ఎక్కువ ఎప్పుడైనా గుర్తింపు ఉంటుంది. గుర్తింపు ఎన్నికల రూపంలో ఓట్ల రూపంలో కాకుండా ఆ గ్రామానికి వెళ్ళినప్పుడు ఫలానా వ్యక్తి మనకు పనిచేసిండు, ఫలానా మనిషి మనకు ఆదుకున్నాడు, ఫలానా మనిషి మన వెంబడి ఉన్నది, ఆ గుర్తింపే మనకు సంతృప్తి ఇస్తుంది. ఏదేమైనప్పటికీ మనమందరం కలిసి ప్రజల కోసం పేదల కోసం కొట్లాడడం, మన దాంట్లో మన భేదభావాలు ఉంటాయి, అవన్నీ ఆటోమేటిక్గా ఒక కుటుంబం అన్నప్పుడు అవి జరుగుతుంది. దాన్ని ఇగ్నోర్ చేసి పక్కన పెట్టి మనం ముందుకు వెళ్ళటమే మంచిది. సైన్యంలో మనం పోతూ ఉంటాం, కొంతమంది మిలిటరీ చనిపోతారు, చనిపోతే మనం యుద్ధం ఆపేస్తాం, ఇంకొకటి భర్తీ చేస్తాం, ఇంకోటి రిక్రూట్మెంట్ అవుతుంది, పని నడుస్తూ ఉంటుంది. దాని గురించి మనం ఏం భయపడాల్సిన అవసరం లేదు. రామ్ గోపాల్ గారు కూడా మా నియోజకవర్గ ప్రజల తరపు నుంచి మీరు కూడా ఇక్కడ పంటలు నష్టపోయినాయి, రిప్రజెంటేషన్ ఇవ్వండి. ఈ బీసీ యాభై శాతం లిమిట్ ఎత్తేసినాం, బ్రహ్మాండంగా మన జిల్లాలో ఇక్కడ మనం చేసినాం. ఆ రిపోర్ట్ కూడా పైకి పంపించండి. మీరు కూడా మంచి ఆయుష్ ఆరోగ్యాలతో ఉండి మీరు ఇన్ఛార్జ్ ఉన్నప్పుడు ఇక్కడ అన్ని కార్యక్రమాలు మంచిగా పరిశీలించి తప్పు తప్పు ఒప్పు కొప్పు అని చెప్పాలని కోరుతూ ఈ కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలంగాణ, జై కాంగ్రెస్.
కేసులు లేకుండా బయటకు పంపుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరం ఈ విషయం ఆలోచించుకోవాలి. కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా వాళ్ళ మంత్రులు కానీ ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళకి శిక్షించడం చేసింది. బీజేపీ ఇంకొక విషయం గమనించినట్టయితే ఈ బీజేపీ అధికారంలో ఏ వ్యవస్థ కూడా సరిగా పనిచేయడం లేదు. ముఖ్యంగా తీసుకున్నట్టయితే ఎలక్షన్ కమిషన్ కానీ, ఈడీ కానీ, చివరికి జ్యుడిషియరీ వ్యవస్థ కానీ కూడా తన వ్యవస్థని సరిగ్గా పనిచేసుకోలేక.
తన ఆధీనంలో ఉంచుకుంటున్నటువంటి ఈ బీజేపీ ప్రభుత్వం. కాబట్టి ఇంకొక ముఖ్య విషయం, మోదీ గారు కాంగ్రెస్ పార్టీని రాజీవ్ గాంధీ కుటుంబాన్ని విమర్శించుకుంటూ ఏదో అంతర వెళ్ళాలని చూస్తున్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ లేకుండా, గాంధీ కుటుంబం లేకుండా ఎక్కడ కూడా భారతీయంలో రాజకీయాలు జరగవు. సూర్యచంద్రుడు ఉన్నంత కాలం కాంగ్రెస్ పార్టీ గాంధీ కుటుంబ చరిత్ర తప్పకుండా ఉంటుంది. ముఖ్యంగా చెప్పదలుచుకున్నది ఏంటి అంటే, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కుల, మత, ప్రాంత భేదాలు లేకుండా అందరినీ కలుపుకొని పోయేటటువంటి పార్టీ. కాబట్టి ఈ రోజు ఈ పార్టీలో చేరిన ప్రతి ఒక్కరు కూడా పార్టీ కోసం కమిట్మెంట్తో ఉంటూ మనం బలోపేతం చేసుకోవాలని కోరుకుంటున్నాను. అంతేకాకుండా ఈ కాంగ్రెస్ పార్టీలో వ్యక్తులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. ఇక్కడ వర్గాలు కానీ వ్యక్తులు కానీ ఉండవు. కాబట్టి ఆల్రెడీ ఇక్కడ మన నిర్మల్ జిల్లాలో రెండు నియోజకవర్గాల్లో ముధోల్ అయితేనేంటి, నిర్మల్ నియోజకవర్గం అయితేనేంటి, ఎమ్మెల్యే లేనందున మన పరిస్థితి ఎలా ఉందో ప్రతి ఒక్కరికి తెలుసు. కాబట్టి ప్రతి ఒక్కరము కలిసికట్టుగా పనిచేస్తూ ఉండాలి. అంతేగాని వ్యక్తులు వర్గాలు అంటూ పోట్లాడుకుంటూ వీడియో చేస్తే పార్టీని బలహీనపరిస్తే స్థానిక సంస్థలలో కూడా చాలా ఇబ్బందులు అవుతాయి. అందుకోసమని ప్రతి ఒక్కరు ఇప్పుడు చేరిన వారు అందరూ అందరూ కూడా కమిట్మెంట్తో పనిచేసి పార్టీని బలపరచాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి నమస్కారం.